ప్రభుత్వం కొన్ని తప్పనిసరి పరిస్థితులలో రుణాలకు వాటికి తప్పనిసరిగా ప్రయత్నాలు చేయవలసినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది.
ఓం
ఇక ఈ పూర్ణిమ మంగళవారం, జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ, ఏరువాక పున్నమి అంటాం. ఏరువాక పున్నమితో మనకి గురుషాఢ శుద్ధ చతుర్దశి వరకు, మంగళవారం వరకు ప్రాగుదిత గురుమౌఢ్యమి ఉంటుంది. ఇక మార్గశిర శుద్ధ సప్తమి గురువారం అంటే ఇరవై, మన ఇంగ్లీష్ లెక్కల ప్రకారము నవంబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు రెండు వేల ఇరవై ఆరు మాఘ బహుళ అమావాస్య. ఈ సంవత్సరం మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘమాసము. మాఘమాసంలో మనకు శుక్రమౌఢ్యమి ఉంది కాబట్టి ఈ సంవత్సరం మాఘమాసంలో మౌఢ్యమి సంప్రాప్తం అవడం వల్ల ఎటువంటి వివాహాలు కానీ, ఎటువంటి గృహప్రవేశాలు కానీ, శంకుస్థాపనాది కార్యక్రమాలకు కానీ మాఘమాసంలో వివాహ లగ్నాలు కానీ లేవు. మాఘమాసంలో మనకు మాఘ బహుళ అమావాస్య అంటే శివరాత్రి మరుసటి రోజుతో మనకు శుక్రమౌఢ్యమి త్యాగము అవుతూ ఉన్నది. ఈ సంవత్సరం చూస్తే మాఘమాసంలో ముహూర్తాలు ఎటువంటివి లేవు. చేసుకు చేయదలుచుకున్న వాళ్ళు శ్రావణ ఆశ్వీజ మాసాలు, మార్గశిర ఫాల్గుణ మాసాలలో తమ తమ కార్యక్రమాలపై ప్రయత్నాలు చేసుకునవచ్చును. ఇక వాస్తుకర్తరికి వచ్చేటప్పటికి ఈ మా మే నెల నాలుగో తారీఖు నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు, అంటే వైశాఖ శుద్ధ సప్తమి నుండి జ్యేష్ఠ శుద్ధ ప్రతిభ పాడ్యమి వరకు వాస్తుకర్తరి. ఈ వాస్తుకర్తరి సమయంలో ముఖ్యంగా మట్టి పనులు, రాతి పనులు, కర్ర పనులు మొదలైనవి నిషిద్ధము చేయకూడదు. మట్టికి పనులు పనులు కానీ కర్ర పనులు కానీ ఈ వాస్తవీయ కార్యక్రమాలు కూడా ఈ పనికి రావు. ఈ విషయాన్ని భక్తాదులందరూ గ్రహి గ్రహ గ్రహించగలరు. ఇక వివాహ ఉపనయనాలు, యజ్ఞయాగాది క్రతువులు మొదలైనవి.